Action.
మరి అల్లరి నరేష్ గారితో
allari naresh లేదు అంటే చాలా ఎట్లుంటారంటే లొకేషన్లో ఫట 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 ఉంటుంది.
ఏం సిచ్యువేషన్ గుర్తొచ్చింది?
సాంగ్స్ నాకు రాదు. ఏం చేస్తున్నాను అన్న ఏం చేస్తానంటే మంచి ఎంత సాంగ్ అయినా సిక్స్ కౌంట్ ఎయిట్ కౌంట్ అయినా కూడా అసలు టకటకట చేసేస్తాడు. సాంగ్లు ఏంటంటే నన్ను చాలాసార్లు అనేవాడు, అవి ఫణి ప్రాక్టీస్ చేయి ప్రాక్టీస్ చేయంటే అన్న నాకు డ్యాన్స్ రాదన్న కావాలంటే పక్క నుంచుని ఎక్స్ప్రెషన్స్ అవి ఇస్తా అంటే లేదు చెయ్యి అనేసి బెట్టింగ్ మంగరాజ్కి ఎక్కడ ఈస్ట్ వెస్ట్ అటు వెళ్ళిన తర్వాత సాంగ్ చేస్తుంటే రెడీ అని సాంగ్ మాస్టర్ చెప్తున్నాడు, ముందు నేను చేస్తున్నా, రెడీ సాంగ్ వేశారు, కౌంట్ వన్ టూ అనే లోపల వీళ్ళందరూ సాంగ్ చేసి పక్కన సర్దుకుంటున్నారు. అరే నేను నీకు చెప్పా చూసావా, అది నా బుద్ధి దగ్గర కూర్చోపో. అది కౌంటింగ్లో మనకు రావు, ఏదైనా ఏదైనా ఏదో ఎగరమంటే ఎగురుతాం కానీ మనం ఏమైనా హీరోలం కాదు కదా. అట్లా ఒక రెండు సార్లు చెప్పిన తర్వాత చేయి ఫణి చాలా, కానీ ఎంత బాగా చెప్తున్నాడంటే అన్న, ఇప్పుడు సల్మాన్ ఖాన్ చూడు ఎంత బాడీ ఉంటుంది అంత ఉంటుంది, అయినా కూడా ఎట్లా చేస్తాడు, చేయి ప్రాక్టీస్ చేయి, అమితాబ్ బచ్చన్ కానీ వీళ్ళందరూ ఎట్లా చేస్తారు,
కంపారిజన్ బాగా చెప్పారు అల్లరి నరేష్ గారు,
సూపర్ చెప్తారు ఆయన. నరేష్ అన్న చాలా బా డైలాగ్ చెప్పేటప్పుడు కానీ ఏదైనా కూడా అన్నీ బాగా ఎంకరేజ్మెంట్ బాగుంటుంది. అది నాకు గుర్తొచ్చింది, అందుకే నవ్వా. స్టెప్స్ ఇట్లా ఇట్లా అన్నీ వన్ టూ అన్ని లోపల వీళ్ళందరూ చేసేసి పక్కన వెళ్ళిపోవాలి, నేనే వేస్తాను అనుకుంటా, కట్ చేసి వాళ్ళందరూ వెళ్ళిపోయి ఉండేవాళ్ళు. అది
సిచ్యువేషన్ లో బాగా కామెడీగా ఉండేది అది.
అట్లా.
Hi everyone, this is Asia. Please subscribe to Fridayposter.
Please subscribe to Fridayposter.
Please subscribe to Fridayposter.
For very interesting and hot updates, subscribe to Fridayposter.
Please subscribe to Fridayposter.
Please subscribe to Fridayposter.
Fridayposter.
Thank you for tuning into Fridayposter. Please do subscribe, like and share.